Hi all, welcome back to my channel. ఈరోజు మనం హంపి గురించి తెలుసుకుందాం. హంపి గురించి వినే ఉంటారు కదా, కానీ అక్కడ ఉన్న ఒక దేవాలయం వీటల దేవాలయం. ఈ దేవాలయంలో స్తంభాలు సంగీతం పలికిస్తాయని మీకు తెలుసా? ఒక రాయి స్తంభాన్ని తాకితే సరిగమప అంటూ శబ్దాలు వస్తాయి. సౌండ్ సిస్టమ్ లేకుండా ఐదు వందల ఏళ్ల క్రితం ఇలా డిజైన్ చేయడం ఎలా సాధ్యమైందంటారు? అయితే మనం ముందుగా ఈ ఆలయం యొక్క చరిత్ర తెలుసుకుందాం. హంపి యొక్క రాయ రాజధాని విజయనగర సామ్రాజ్యకి గర్వకారణం. ఇది పదిహేనవ శతాబ్దంలో వీటల దేవాలయం విరూపాక్ష రాయల కాలంలో నిర్మించారు. ఇది వైష్ణవుల దేవాలయం అని అంటారు. అయితే ఇది యునెస్కో వరల్డ్ హెరిటేజ్లో కూడా ఒక భాగంగా ఉంది. నెక్స్ట్ ఇప్పుడు మనం మ్యూజికల్ పిల్లర్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. స్తంభాలు గ్రానైట్ రాయితో తయారయ్యాయి. అయితే లోపల హోల్ స్ట్రక్చర్ ఉండేలాగా చేశారు. అయితే ఈ స్తంభం స్పెసిఫిక్ థిక్నెస్ ఉంటుంది, లెంత్ ఉంటుంది. ఒక్కొక్క స్తంభానికి ఒక్కొక్క specific thickness and length and frequency అనేది ప్రొడ్యూస్ చేస్తుంది. అయితే ఆ పిల్లర్ యొక్క సర్ఫేస్ గ్రానైట్ని తాకితే ఆ ఫ్రీక్వెన్సీ ట్రావెల్ అయ్యి సౌండ్ లాగా మారుతుందన్నమాట. అయితే ఇప్పుడు నేను దీన్ని మీకు సైంటిఫిక్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్యూనింగ్ ఫోర్క్ని తాకితే ఎలా రెసిడెన్స్ వస్తుందో అదే ప్రిన్సిపల్. అయితే మోడ్రన్ యాక్సోటిక్ ల్యాబ్ ల్యాబ్స్లో కూడా ఫ్రీక్వెన్సీ ట్యూనింగ్ చేయడానికి ఈ డిజైన్స్ వాడుతున్నారు. ఇది కూడా similar concept. The concept is దేవాలయాలు మొత్తం జాయింట్ అనేది లేకుండా బ్లాక్స్తో నిర్మించారు. ఆ బ్లాక్స్ నుంచి ఈ గాలి అనేది ట్రావెల్ అయ్యి ట్యూన్ అవుతుంది సరిగమపలాగా. ఫిఫ్టీ సిక్స్ మ్యూజికల్ పిల్లర్స్ని డిజైన్ చేయడానికి ఎటువంటి గ్లూ కానీ సిమెంట్ కానీ ఏమి వాడలేదు. ఒక రాయి ఇంటర్లాకింగ్ మాత్రమే. ప్రతి పిల్లర్లోనూ సెంట్రల్ మెయిన్ షాఫ్ట్ ప్లస్ చుట్టూ చిన్న పిల్లర్స్ ఉంటాయి. అయితే మ్యూజికల్ పిల్లర్స్ని ఇప్పుడు టెస్ట్ చేయడం అనేది బ్యాన్ చేశారు. ఎందుకంటే దాన్ని కొట్టడం ద్వారా ఎక్కువగా డ్యామేజ్ అవుతూ ఉంది. సో ఇప్పుడు అది బ్యాన్లో ఉంది. అయితే సంగీత శబ్దాలు కేవలం క్యూరియాసిటీయే కాదు, అది టెంపుల్ యొక్క రిచువల్స్ని కూడా తెలియజేస్తుంది. భక్తి సమయంలో సౌండ్ అనేది వినడం ద్వారా మనం చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతాం. పండితులు ఏం చెప్తారంటే నాద బ్రహ్మ అంటే శబ్దమే బ్రహ్మం అని. Thank you.